ప్రపంచంలోనే అత్యంత వృద్ధ అవిభక్త కవలలుగా గిన్నిస్ బుక్లో చోటు సంపాదించుకున్న లోరీ ఇంకా జార్జ్ షపేర్లు ఏప్రిల్ ఏడో తేదీన అమెరికాలోని పెన్సిల్వేనియా ఆసుపత్రిలో కన్నుమూశారు. వారి మరణానికి కారణం తెలియరాలేదు. పంతొమ్మిది వందల అరవై ఒకటిన వేర్వేరు మెదళ్లతో అతుక్కున్న పుర్రెలతో లోరీ, జార్జ్లు అమ్మాయిలుగా జన్మించారు. రెండు వేల ఏడు తాను ట్రాన్స్జెండర్ అని ప్రకటించి అబ్బాయిలుగా మారాడు జార్జ్. స్పైనా బైఫిడా ఉన్న జార్జ్ లోరీ కంటే నాలుగంగుళాలు పొట్టి. ప్రత్యేకంగా తయారు చేసిన చక్రాల కుర్చీతో ఎప్పుడూ లోరీ చుట్టూనే ఉండేవాడు. ఒకరు ఎక్కడికి వెళ్ళినా మరొకరు తప్పకుండా వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ ఇద్దరూ సాధ్యమైనంత మేర స్వతంత్రంగా జీవించారు. తాము పుట్టినప్పుడు కనీసం ముప్పై ఏళ్లు కూడా బతకలేమని వైద్యులు భావించారని, కానీ తాము అది తప్పని నిరూపించినట్లు యాభైవ పడిలోకి ప్రవేశించిన సమయంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో లోరీ చెప్పింది. గతంలో ఓ వ్యక్తితో లోరీకి నిశ్చితార్థం జరిగింది. అయితే అతను వాహన ప్రమాదంలో మరణించారు. తాను డేట్కు వెళ్లిన సమయంలో చదువుకునేందుకు జార్జ్ తన వెంట పుస్తకాలు తెచ్చుకునేవాడు అని గతంలో లోరీ పేర్కొంది. ఇద్దరు తోబుట్టువులు పబ్లిక్ హై స్కూల్ నుంచి గ్రాడ్యుయేషన్ చేశారు. గతంలో లోరీ ఆరేళ్లపాటు ఆసుపత్రి లాండ్రీలో ఉద్యోగం చేయగా అప్పుడు జార్జ్ కూడా వెంట ఉన్నాడు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఆరులో లోరీ ఉద్యోగానికి రాజీనామా చేసింది.